ఉన్నటువంటి ఈ కాలనీలో ఉన్నటువంటి మీ యొక్క సౌకర్యార్థము మా ఫాతిమా నగర్ అడోరేషన్ సొసైటీ ద్వారా ఈ బోర్వెల్ను మేము ఇక్కడ వేయించడం జరిగింది. దానికి కారణం ఎవరంటే మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు గౌరవ సిస్టర్ పీతమ్మ గారు, తర్వాత మా ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గౌరవ సిస్టర్ దీప్తి గారు. అదేవిధంగా నేను మీ అందరికీ సుపరిచితున్నే. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, ఇప్పుడు పోయిన సార్ మల్లేశం సారు, స్రవంతి, రూప, మేమందరం కూడా ఈ ఫాతిమా నగర్ అడోరేషన్ సొసైటీ అనేటువంటి వేలాంకిని గారు, సారీ చిన్న సిస్టర్ వేలాంకిని గారు.
మేడం మల్లేశం గారు ఏది?
అయితే మీరందరూ కూడా ఈ బోర్వెల్ను సరైనటువంటి విధంగా వాడుకోవాలి. దీని దగ్గర ఎవరు కూడా బట్టలు పిండొద్దు. ఇది ఈ రోజు నుంచి మీదే, ఎందుకంటే మీరు కూడా దీన్ని వేయడానికి సర్పంచ్ గారు ఒక ఆరు వేల రూపాయలు పే చేశారు, అర్థమవుతుందా?
సత్యం సత్యం ఆడు జరుగు మెల్లగా,
కాబట్టి దీన్ని మీరు ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అది మీది మీకు ఎక్కువ రోజులు పనిచేస్తుంది.
ఇంకా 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 జరుగు
మీ డబ్బులు కూడా ఉన్నాయి కాబట్టి దీని కొరకు మేము ఇంకా మీరు ఇచ్చిన డబ్బులు కాకుండా అదనంగా ఇంకా మేము చాలా డబ్బులు పెట్టి దీన్ని వేయించడం జరిగింది.
కొద్దిగా ఆ బొమ్మ పడుతుంది.
కాబట్టి మీరు దీన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. మరి ఇక్కడ మరి కనుక వాళ్ళు కొంత మనకు కొంచెం అటెండ్ జరిగి మనకు ప్లేస్ ఇచ్చారు.
సంత సంతోషం
బట్టలు పిండితే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ బట్టలు ఎవరు కూడా పిండొద్దు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి నీళ్లు తీసుకెళ్ళి ఇంట్లో వాడుకోవాలి.
అంతే. అందరిది పొత్తు అని చెప్పి ఆడ అడ్డం పొడుగు వాడద్దు, అది విషయం అది,
తర్వాత మేము మీ గ్రామంలో కూడా
అంతేనా మరి?
ఒక్క నిమిషం వదిన ఉండదు, ఒక్క నిమిషం.
చాలామందికి కూరగాయ విత్తనాలు ఇచ్చాము. తర్వాత మిమ్మల్ని మీ గ్రామంలో ఉన్నటువంటి వారిని కూడా కొంతమంది రైతు
ఉండు.
రవికి శాల్వా,
అవగాహన నిమిత్తము అంకాపూర్ ఒకసారి తీసుకెళ్ళాము.
శాల్వా
తర్వాత జీడిమెట్లకు కూడా ఒకసారి తీసుకెళ్ళాము, అక్కడ వ్యవసాయ విధానాలపైన అవగాహన కొరకు.
అవును, కానీ మంచి ఎంజాయ్ చేసినాం సార్, నిజంగా చెప్తున్నా.
సో ఓకే,
మంచి ఏ నాగా పెట్టు, మంచి ఎంజాయ్.
మీరు కూడా వ్యవసాయము సరైన విధంగా చేసుకోవాలి.
రమ్మంటే ఎవరు రాలే నాకు.
వ్యవసాయ పనులలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
మళ్ళా చెప్పు తినకపోతే.
మందు వేసి మందు వేయడానికి పోతున్నారు ఇప్పుడు.
అవును,
వేయడానికి పోతే కొంచెం మందు వేసిన తర్వాత చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. ఒకటికి రెండు సార్లు సబ్బుతోని కానీ రాగడి మట్టితోటి కానీ శుభ్రంగా కడుక్కొని తినాలి.
కానీ
ఏమైతే సార్ చాలా రోజుల నుంచి మేము కడుక్కోకుండా తింటున్నాం, మాకు ఏమవుతుంది అనేటువంటి మాట మాట్లాడకూడదు.
మంచిగా
ఎందుకంటే ఏమి కాదు, కానీ లోపల మన లోపల ఉన్నటువంటి అవయవాలు క్రమక్రమేణా ఏమవుతాయి, వాటి యొక్క బలము తగ్గిపోతుంది.
ఖరాబ్ తగ్గిపోతుంది, కానీ వాళ్ళకి బలం వస్తుంది.
కాబట్టి ఆ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా లేదంటే గ్లౌజులు దొరుకుతాయి కదా, ఆ గ్లౌజులు కూడా పెట్టుకొని వేస్తే చాలా మంచిది.
అది మాకు బ
ఎందుకంటే ఆరోగ్యము పాడైన తర్వాత తిరిగి బాగు చేసుకోవాలంటే ఏమవుతుంది, చాలా డబ్బులు అవసరం.
అక్క ముఖం గండ్ల పెట్టింది.
కాబట్టి ఆరోగ్యం పాడవడానికంటే ముందుగానే ఆరోగ్యం పాడవకుండా చూసుకోవాలి. మనం నాలుగు రోజులు ఉంటే మన పిల్లలకు సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అందరికీ కొంచెం పనుల ఒత్తిడి వల్ల సమయభావం ఉన్నది కాబట్టి మేము మేము కూడా అది అర్థం చేసుకుంటున్నాం. మరి ఈ యొక్క బోర్వెల్ను కొబ్బరికాయ కొట్టి మరి ప్రారంభించాల్సిందిగా గ్రామ మాజీ సర్పంచ్ గారు, తాజా మాజీ సర్పంచ్ గారు మాల చంద్రయ్య గారిని కొబ్బరికాయ కొట్టాల్సిన తర్వాత కొట్టాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత చేసే పనిని గౌరవించాలి.
మరి
ఏ పని చేస్తామో ఆ పనిని ఫస్ట్ గౌరవించాలి,
అంత నేను గీ చిన్న పని అనుకున్నాడు కాదు, చేసే పని నాకు అదే అదే సేమ్ ఆ ఐదు రూపాయల పని కానీ గొప్పతనం అనేది కనిపించాలి.
గౌరవించాలి.
మ మనసు
బట్టలతో కాదు, మనం చేసే పనుల వల్ల మన గుణగణాలను వ్యక్తీకరిస్తాం.
మనసుతో తృప్తి ఉంచుకోవాలి.
ఇది కొట్టు పడు పడు. తర్వాత గౌరవ సిస్టర్ మా డైరెక్టర్ ప్రీతమ్మ గారు.
చక్కర్లే.
చెప్తా ఇంత పెద్ద నాకు తెలియకుండా నేను నేను
తర్వాత రాజు దా ఎవరు చంద్రబాబు
నీకు తెలియదా?
అందా కొట్టు.
తెలియదమ్మా. అరే నాకు నాగో చెప్తే మేడంకి ఫోన్ చేసాను నేను.
దా లచ్చన్న దా.
సంగతి చెప్తా, నువ్వు ఆగు.
రవి దా నెక్స్ట్
ఇట్లా పద్ధతి కాదు.
దా కొడుతుందా అయిపోయి టక్ టక్ ఉందా
నిన్న
నాకు ముప్పై బస్తాలు మోసిన ట్రాక్టర్
నాగమ్మ దా దా తొందరరా అయిపోతా పోదు.
పొద్దుగాల మందు బస్తాలు అయిపోతున్నాయి సిస్టర్, దొరికే.
ఆగో
ఫోటో తీయద్దా ఫోన్లో?
దా
ఒక్క నిమిషం ఆగు.
దోమకొండలతో ఒక్కటి కొట్టి, దోమకొండలు కొట్టిరు కదా.
ఎవరితోనే
రవి కొట్టండి.
రవి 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 దా.
రవి కొట్టు.
అనుకున్నాడు దోమకొండ సారు.
ఒకటి ఇగో ఇగో లచ్చ పట్టుకో మేడం.
ఓ సారు దోమకొండలు.
ఉండని తీరా ఇక రావి ఉండ సర్పంచ్ గారు కొట్టలే
ఫస్ట్ అంటే
కొట్టినా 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 మీరు కొడతారా?
కొట్టండి.
నువ్వు ఇస్తే కూడా ఇగో ఇటో మేడం ప్లీజ్ మేడం మీకు ఓకే తల్లి. అమ్మా
మీ అమ్మమ్మ నానమ్మ
ఇప్పుడు ఉన్నారు నానమ్మ
మంచి ఎన్ని కొట్టది.
నానమ్మనైతే
నానమ్మ ఒక్క నిమిషం నాకు
మెల్ల
శ్రీనివాస్ మీద కొట్టకుండా చూసుకో, నీ మీద కొడతా.
చూడు వాంచండి.
ఏం చూస్తే గీడి దాకా వచ్చిన సిస్టర్.
ఏంది ఇది కొబ్బరికాయలు గిట్ట చేసారు. ఓకే అచ్చా
కొబ్బరికాయలు కాదు
పాత కొబ్బరికాయలు మంచి.
ఇక్కడ కొట్టు.
నీళ్ళు
రైట్ సిస్టర్ ఒకసారి కొడితే
ఓకే, ఇక ఉండని పో అట్నే.
సార్ రండి సిస్టర్ మీరు. టైం లేదు అత్తమ్మ, టైం లేదు, ఆగు.
దమ్మ దైతే పోతే పడతావు పడతావు జారి పడతావు.
దా.
అమ్మా
మేడం ఫొటోస్ కొట్టండి.
అయితే ఓకే బంద్ చేస్తారా మేడం?
మీరు వెళ్ళండి.